రాజంపేట ఎంపీ పివి మిథున్ రెడ్డి, లోక్సభలో వైఎస్ఆర్సీపీ ఫ్లోర్ లీడర్, పార్టీ ఎంపీలు డాక్టర్ గురుమూర్తి మరియు డాక్టర్ తనుజారాణి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే మంత్రి అశ్విని వైష్ణవ్ జీని కలిశారు. ఈ సమావేశంలో ప్రత్యేకంగా కడప బెంగళూరు రైల్వే లైన్ పనులను పూర్తి చేయాలని కోరారు. పీలేరు, పుంగనూరు, మదనపల్లె వంటి ప్రధాన పట్టణాలను కలుపుతోంది అని, ఈ రైల్వే లైన్ ప్రాముఖ్యతను మిథున్ రెడ్డి గౌరవ రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ జీ గారికి తెలిపినారు. పనులను వేగవంతంగా చేయాలని రైల్వే శాఖ మంత్రిని ఎంపీ కోరారు. అలాగే రాజంపేట నియోజకవర్గంలోని నందలూరులో ప్రస్తుతం ఉన్న లోకోషెడ్ సౌకర్యాలను సద్వినియోగం చేసుకోవడంతో పాటు 130 ఏళ్ల చరిత్ర కలిగిన నందలూరు రైల్వే స్టేషన్ను, అందుబాటులో ఉన్న రైల్వే భూములు, ఇతర ఆస్తులను పరిరక్షించాలని కోరారు. కోవిడ్ మహమ్మారి ముందు ఆగిన రైల్వే స్టాపులను పునరుద్ధరించాలని మంత్రిని కోరారు. రైల్వే స్టేషన్ను కూడా అభివృద్ధి చేయాలని కోరారు.